Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నందమూరి బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ కామినేని శ్రీనివాసరావు గారు చేసినటువంటి వ్యాఖ్యలకి కౌంటర్ అనలేం కానీ దాన్ని సరిచేసేటువంటి విధంగా, అంటే సభ ముందు ఏవైతే ఉంచాలి, ఏవి ఉంచొద్దు, అనవసరపు తప్పుడు ప్రచారం ఇక్కడ చేయొద్దు అనేటువంటి దాని పాయింట్ మీద మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దాంట్లో ఆయన అన్నటువంటి మాటలకి బయట ఒక ట్రోలింగ్ వీడియో ఒకటి నడుస్తోంది. దాన్ని ఒకసారి మనం ఇక్కడ చూసి ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్దాం. ఆల్రెడీ దీని మీద మనం మాట్లాడుకున్నాం బ్రేకింగ్ న్యూస్లో.
అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, నాకు ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
సో బాలకృష్ణ గారు అన్నది చూశారు కదా, ఆ సైకో గారిని కలవడానికి ఇండస్ట్రీ వాళ్ళందరూ వెళ్ళినప్పుడు అని జగన్మోహన్ రెడ్డి గారిని అన్నది. ఎస్, మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ప్రస్తుత ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మాట అన్నారు. ఎందుకంటే ఇండస్ట్రీ వాళ్ళు కలవడానికి వెళ్ళింది ఆ రోజు ఆయన్నే, మొత్తం అందరూ కూడా అవమానపడింది కూడా ఆయన దగ్గరే. అంటే మరి దాన్ని అవమానం ఎలా అనుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ మనం మాట్లాడుకున్న దాని మీద ఎక్కువ మాట్లాడక్కర్లేదు. అయితే ఇక్కడ బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు తప్ప ఒప్ప అనేదానికి నా అభిప్రాయం, నేను ఇక్కడ ఎస్ తప్పు, ఆ సాంప్రదాయం తప్పు, వాళ్ళు చేశారు కాబట్టి మనం చేయడం అనేది తప్పు అని అంటాను నేను. కానీ ఎంత ఆగ్రహం లేకపోతే ఆ మాట వస్తుందని కూడా చెప్పాలి. ఇక్కడ కేవలం సైకో అన్నటువంటి మాట మాత్రమే ఆయన వాడారు.
ఇండస్ట్రీ
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అసెంబ్లీలో వారు మాట్లాడినటువంటి, వాళ్ళ సభ్యులు మాట్లాడినటువంటి మాటలు కొన్ని వీడియోలు మేబీ లాంగ్ డిస్టెన్స్లో దొరుకుతాయో లేదో ఇప్పుడు తెలియదు, అన్నీ చాలా వరకు డిలీట్ చేయించుకుంటున్నారు అనేది కూడా తెలిసింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, బియ్యపు మధుసూదన్ రెడ్డి, తర్వాత కొడాలి నాని, అంబటి రాంబాబు, వల్లభనేని వంశీ, విడదల రజని, రోజా, తర్వాత ఈయన అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ కూడా అసెంబ్లీలో, తర్వాత పేర్ని నాని, ఇలాంటి వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, లోకేష్ గారి తల్లి భువనేశ్వరి గారిని, ఇలా ఎంతోమందిని అసెంబ్లీ సాక్షిగా ఎంత డెరోగేటివ్గా మాట్లాడారు అనేటువంటిది కూడా మనం చూసాం. ఎటువంటి వ్యాఖ్యలు చేశారు అనేది. ఆ రోజు వాళ్ళు మాట్లాడినవి ఒప్పే ఆన్ రికార్డ్ అండి. ఎందుకంటే అసెంబ్లీలో ఇవి రికార్డులోకి వెళ్ళవని ఆ రోజు తమ్మినేని సీతారాం గారు ఏం చెప్పాలి స్పీకర్గా ఉండి. సో అందుకని ఆన్ రికార్డ్ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు నేను ఆ వీడియోలు కూడా నేను చూపించదలుచుకోలేదు, ఎందుకంటే అంత అసభ్యకరంగా వాళ్ళు మాట్లాడినటువంటి తీరు ఆ రోజు ఉంది కాబట్టి. విధానపరంగా వారు గతంలో చేసిన పనుల పరంగా విమర్శించారు. చంద్రబాబు నాయుడు ఏటీఎం కింద వాడుకున్నాడు పోలవరాన్ని, పోలవరం పనులేం చేయలేదు. లోకేష్ IT శాఖ మంత్రిగా ఉండి ఏమీ చెయ్యలేదు.
పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో అసలు ఏమీ లేరు, రెండు చోట్ల ఓడిపోయారు, ఇక్కడ వరకు ఓకే, ఇక్కడ వరకు ఓకే. ఇది విమర్శ చేశారు, రాజకీయ విమర్శ చేశారు, ఇక్కడ వరకు ఓకే. ఈ భాష హుందాగా ఉంది, ఇక్కడ వరకు హుందాగా ఉంది. కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏంటండి? ఆ కొడక ఈ కొడక లా భాషలో పవన్ కళ్యాణ్ గారి మీద, వారి కుటుంబం మీద అసెంబ్లీలో మాట్లాడింది. ఆయన లేకపోయినా, అసెంబ్లీలో ఆయన లేకపోయినా, ఆయనకు ఒకే ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ఆ ఎమ్మెల్యేని కూడా లాగేసుకున్నారు, పార్టీకి అసలు ప్రాతినిధ్యం లేకుండా చేశారు. అసెంబ్లీలో ఆయన మీద మాట్లాడడం, దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్, బానిస, పెద్దపాలేరు, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు అసెంబ్లీలో వీళ్ళు మాట్లాడింది. ఆ రోజు అవి తప్పు కాకపోతే ఈరోజు బాలకృష్ణ గారు మాట్లాడింది తప్పు కాదు, సైకోండంలో తప్పే లేదు. చంద్రబాబు నాయుడు గారిని మొత్తం ఎమ్మెల్యేలందరినీ సస్పెండ్ చేసి ఆయన మాత్రం సభలో కూర్చోబెట్టి ఆయన ఉండి గంట సేపు ఆయన స్పీచ్ ఇచ్చాడు. ఆయన మనోనిబ్బరం అది. మీరు ఎన్నన్నా అవమానించండి, ఏమన్నా వ్యాఖ్యలు చేయండి, చూస్తూ ఊరుకునేది లేదు, వస్తాం ఖచ్చితంగా అన్నారు. ఆఖరికి తన అర్ధాంగిని, తన సతీమణిని మాట అనేసరికి కన్నీళ్లు పెట్టుకొని ఆయన బయటకు వచ్చాడు, నేను ఈ కౌరవ సభకి రాను అని. సో ఆ రోజు వాళ్ళు అవమానించారు, అసెంబ్లీలో వాళ్ళు అవమానించారు కుటుంబ సభ్యుల్ని. ఈరోజు అసెంబ్లీలో వాళ్ళ తల్లిగారినో చెల్లిగారినో ఎవరో ఒక మాట అనట్లేదే. మేబీ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు తల్లిని చెల్లిని గెంటేశాడండి ఆయన అంటున్నారు తప్ప ఇటువంటి భాష ఏం మాట్లాడలేదే. సో అప్పుడు అసెంబ్లీలో వీళ్ళు మాట్లాడలేదు, I mean మాట్లాడారు, అది తప్పు కాదు అంటే ఈరోజు బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని సైకో అనడం ఆన్ రికార్డ్ తప్పు కానే కాదు, 100% కానే కాదు. ఎందుకంటే నా అక్క నా చెల్లిని అంటారా మీరు అని చెప్పి కోపం ఆయనకు ఉండదా? నా తోడబుట్టిన దాన్ని అసెంబ్లీలో అవమానిస్తారా మీరు అని చెప్పి ఆయనకు ఉండదా కోపం? ఉంటుంది. ఆయన చేయాలంటే ఏదైనా చేయొచ్చు, ఆయనకున్న ఆవేశానికి ఆయన అభిమానులతో ఏదైనా చేయొచ్చు. ఏం చేయలే. ఈరోజు వచ్చింది ఒక మాట వెంటనే అనేసాడు ఆయన. ఆ అవుట్రేజ్ అనేది దాచుకుని అనేసాడు ఆయన ఈరోజు. తప్పే కాదు అది. అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడినటువంటిది, అసెంబ్లీలో మాత్రమే కాదు, వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన తర్వాత వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు, పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని ఎంత దిగజారిపోయి మాట్లాడారో వీళ్ళు మాటలు ఇప్పటికీ మాట్లాడుతున్నారు, ఇప్పటికీ మాట్లాడుతున్నారు వీళ్ళు. సో బాలకృష్ణ గారు అలా అనడం తప్పే కాదు. ఆయన ఏం బూతులు తిట్లా, ఆయన బూతులే తిట్లా, మీ మనస్తత్వం ఇంతేరా నాయన, మీ మనస్తత్వమే ఇది అని చెప్పి ఆయన అన్నారు అంతే. సో నేనైతే ఈ విషయాన్ని తప్పు పట్టను ఇక్కడ. బట్ ఆన్ రికార్డ్ అసెంబ్లీ అనేది దేవాలయం అని వీళ్ళే చెప్తారు కాబట్టి అక్కడ ఇటువంటి భాష వాళ్ళు వాడారు కాబట్టి ప్రజలు 11 ఇచ్చారు. మరి మనకెందుకు ఆ భాష? సో అవసరం లేదు, అటువంటి భాష అక్కడ వాడాల్సిన అవసరం లేదు. ఇది చెప్పదగినటువంటి ఒక మాట అంతే. నేను వాళ్ళ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి ఇంకోటి నేను చెప్పను. వాళ్ళ సంస్కారం వదిలేశారు కాబట్టి మీరు వదలొద్దు అని మాత్రమే చెప్పగలుగుతాను.
బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడించారండి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ కుమార్, అనిల్ కుమార్ యాదవ్, ఇందాక చెప్పిన పేర్లు లిస్టు మొత్తం ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి సహా. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి ఆయన పవన్ కళ్యాణ్ గారి వైవాహిక జీవితం గురించి మాట్లాడతాడు. ఆయనకి ఏంటి అవసరం, అసెంబ్లీకి ఏంటి అవసరం, రాష్ట్ర ప్రజలకు ఏంటి అవసరం అసలు అది? జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన వైవాహిక జీవితాల గురించి ఎవరు మాట్లాడలేదే, ఈయనకెందుకు వచ్చింది? మరి ఇన్ని మాట్లాడినటువంటి వ్యక్తిని బాలకృష్ణ గారు ఆ మాట అనడం తప్పే కాదంటాను. ఆయన ప్రజావేదిక కూలగొట్టాడు, ఇంకోటి కూలగొట్టాడు, ఆయన విధానపర నిర్ణయం ఆయనది, అది ఆయన ఇష్టం. కూలగొట్టాడు, ప్రజలు కూలగొట్టి లోపల కూర్చోబెట్టారు కాళ్ళు ఎరగొట్టి. ఇప్పటికీ ఇంకా మేము అదే పంధాలో ఉంటాం, అదే మాటలు మాట్లాడతాం మేము ఇది అంటే ఇప్పుడు ఇక్కడ డెఫినెట్గా శిక్షలు వేరే రకంగా ఉంటాయి, అది వేరే విషయం. కానీ అసెంబ్లీలో ప్రజల గురించి, ప్రజల సమస్యల మీద మాట్లాడేటప్పుడు చేసేటువంటి దాని మీద బాలకృష్ణ గారు మాట్లాడుతూ ఈ మాట అనడం అనేది అంత సమంజసం కాదేమో. ఇందాక ఎగ్జాంపుల్స్కి దీనికి డిఫరెంట్ అండి, ఖచ్చితంగా అంత సమంజసం కాదేమో అని నాకు అనిపించింది. సో ఆయన తప్పు మాట్లాడలేదు అని 100% చెప్పగలను. అట్ the same time అటువంటి మాటలు అవసరం లేదు అనేది కూడా చాలా గట్టిగా చెప్పాలి. ప్రజలు ఆల్రెడీ ఇచ్చేసిన తర్వాత అక్కడ అసెంబ్లీలో కూర్చుని మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అండ్ రెండోది ఏంటంటే అసెంబ్లీకి రమ్మని మనమే పిలుస్తున్నాం, అనర్హత వేటు ఇంకోటి పక్కన పెడితే మాట్లాడంటారు ఆయన వచ్చి ప్రజా సమస్యల మీద, నీ వల్ల అనవసరంగా మిగతా ఎమ్మెల్యేలు కూడా పాడైపోతున్నారు, వాళ్ళు కనీసం వచ్చి అధ్యక్ష అని చెప్పడానికి కూడా లేకుండా పోతుంది అని ఆహ్వానిస్తాం అనుకున్నప్పుడు ఇగో ఇదే ఇలా మాట్లాడతారు, నన్ను సైకో అంటారు, నన్ను ఇంకోటి అంటారని చెప్పి ఈ భయంతో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడం మానేస్తున్నాడు. ఆయన ఈగో లేదు, గాడిద గుడ్డు లేదు. ఇన్ని మాటలు నేను అనిపించాను వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యని, లేదంటే వాళ్ళ తల్లిగారిని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా నేను తిట్టించాను నా మంద చేత. సంస్కారం లేని నా మంద ఎవరైతే పక్కన పెట్టుకున్నానో వీళ్ళందరితోటి నేను తిట్టించుకుంటూనే వచ్చాను ముందు నుంచి. అందుకని ఇప్పుడు నేను వెళ్ళానంటే ఇక్కడ నన్ను ఆట ఆడుకుంటారు, ఇలాంటి మాటలు నన్ను మాట్లాడతారు, అది నాకు అవసరం లేదు అని చెప్పి దానికి భయపడి అసెంబ్లీకి రావట్లేదు జగన్మోహన్ రెడ్డి. అంతే తప్ప ఇక్కడ బాలకృష్ణ గారి వ్యాఖ్యల్ని తప్పు పట్టాల్సినటువంటి పని లేదు, కానీ అటువంటి వ్యాఖ్యలు వద్దు. ఇది నా ఒపీనియన్. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.